శ్రీ నళిని ప్రియా కూచిపూడి నృత్య నికేతన్ సంస్థ ఆధ్వర్యంలో 45 రోజులుగా జరుగుతున్న వేసవి శిక్షణ కూచిపూడి ప్రవేశిక ముగింపు వేడుకలు సంతపేట సాయిబాబా మందిరంలో పూర్తయ్యాయి. విశ్రాంత హెడ్ మాస్టర్ ఎస్వి శేషయ్య అధ్యక్షతన Alahari Chenchalrao, next gen school principal doctor Ramesh Krishna, Ekkirala Vedavathi ముఖ్య అతిథులుగా పాల్గొని చిన్నారుల ప్రదర్శనలను ప్రశంసించారు. వేసవి శిక్షణ తరగతులకు బివి సురేష్ బాబు, ఏ ఫణికుమార్, కుమారి వందన, వర్షిణి శిక్షణా శిబిరాన్ని నిర్వహించారు. శిక్షణ పొందిన విద్యార్థులచే నృత్య ప్రదర్శన ఎంతో ఆకట్టుకుంది. అనంతరం విద్యార్థులకు జ్ఞాపికలు, ప్రశంసా పత్రాలు అందజేశారు.
గొప్ప విషయం, ఎంతో గర్వించ గొప్ప మంచి మాటలు చెప్పి వక్తస్య వక్తా శ్రోతాచ దుర్లభ అంటే బాగుంటుంది అని నా కోరిక. వీరందరి ద్వారా ఈ కళ మరంత ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా
ఎంతో గొప్పగా వివరించినటువంటి అమూల్యమైన సలహా.
తదిగిణతోం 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 దిత్ దిత్ దిన్న కిడతక దిత్ దిత్ దిన్న కిడతక దింద తదిగిణతోం తదిగిణతోం తదిగిణతోం.
శ్రీ నళినీప్రియ కూచిపూడి నృత్య నికేతన్ గత 10 సంవత్సరాలుగా ఇక్కడ కూచిపూడి శిక్షణను సంతపేట బాబా మందిరంలో ఇవ్వడం జరుగుతున్నది. అలాగే చిన్నారులు కూడా మన రాష్ట్రము, పరాయి రాష్ట్రాలన్నింటిలోనూ కూడా ఎన్నో చక్కటి ప్రదర్శనలు ఇచ్చారు. నృత్య రూపకాలను కూడా ప్రదర్శించారు. ఇక్కడ ఉన్నటువంటి ఉత్సాహాన్ని చూసి చిన్నారులందరికీ కూడా ఈ కూచిపూడి నాట్యాన్ని మనము పరిచయం చేయాలనేటువంటి సత్సంకల్పంతో గత సంవత్సరం మేము కూచిపూడి ప్రవేశిక అని చిన్నారులందరికీ కూడా కూచిపూడిలో ప్రవేశం కల్పిస్తూ బేసిక్స్ అన్నీ కూడా, ఫండమెంటల్స్ అన్నీ కూడా నేర్పిస్తూ దానికి సంబంధించినటువంటి ముద్రలు, శ్లోకాలు అన్నీ కూడా శిక్షణనిచ్చి వారికి కూచిపూడి సాంప్రదాయ నృత్యం యొక్క రుచిని తెలియజేయేలాగా చేయాలనేటువంటి సదుద్దేశంతో బాబా ఆశీస్సులతో మేము పోయిన సంవత్సరం జరిపినటువంటి కార్యక్రమం దిగ్విజయంగా ముగిసింది. అలాగే అందులో శిక్షణ పొందినటువంటి వారు ఈరోజు ప్రదర్శనలు కూడా చాలామంది ఇస్తున్నారు. అది సక్సెస్ అయిన కారణంగా ఈ సంవత్సరం కూడా దాన్నే మేము కొనసాగింపుగా ఈ సంవత్సరం కూడా కండక్ట్ చేశాము.
చాలా చక్కటి స్పందన వచ్చింది తల్లిదండ్రుల దగ్గర నుంచి, చిన్నారులందరి దగ్గర నుంచి కూడా. వీరు భవిష్యత్తులో చక్కటి నాట్య కళాకారులు అవడమే కాక మన భారతదేశ సాంప్రదాయ కళలను ముందుకు తీసుకెళ్తారన్నటువంటి మా యొక్క ఆశను వారు నిరూపిస్తున్నారు ఈనాటి ప్రదర్శనలో.
నా పేరు కామాక్షి లక్ష్మీభాయ్. నేను ఇప్పుడు ఇంజనీరింగ్ చదువుతున్నాను. నేను నళినీప్రియ కూచిపూడి కేంద్రంలో 45 డేస్ కూచిపూడి నాట్యం నేర్చుకున్నాను. ఇక్కడ గురువులు కానీ చాలా మంచిగా సహకరిస్తూ మంచిగా ట్రైనింగ్ ఇచ్చారు.
నా పేరు అలేఖ్య. నేను ఫిజియోథెరపీ 4th year చదువుతున్నాను. వేసవి సెలవుల్లో కూచిపూడి నాట్యం నేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఈ 48 రోజులు నేర్చుకున్న తర్వాత నాకు గురువుల శిక్షణ కానీ ఇక్కడ ఉండే ఎన్విరాన్మెంట్ కానీ నాకు బాగా నచ్చింది. ఇంకా నేను ఇక్కడే కంటిన్యూ చేద్దామని కూడా అనుకుంటున్నాను. సో ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్ని ఎంకరేజ్ చేస్తూ మంచిగా నేర్పిస్తున్న అందరికీ, మా మేడం గారికి అండ్ సార్ వాళ్ళకి అందరికీ thank you.
నా పేరు ప్రియాంక. నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను. ఈ 12 డేస్ గ్యాప్లో నేను ఈ మంత్ చూశాను సమ్మర్ క్యాంప్. సో ఈ జాబ్ నుంచి కొంచెం రిలీఫ్ కోసమని నేను ఇలా ట్రై చేశాను, ఈ కూచిపూడి డ్యాన్స్ నేర్చుకుందామని. చిన్నప్పటి నుండి ఇంట్రెస్ట్ ఉంది. అలాగే మా అమ్మ కల నెరవేర్చాలని ఈ టైం వచ్చింది. సో ఈ ప్లాట్ఫామ్ నాకు బాగా యూజ్ అయింది. Thanks for madam and sir encouragement.
నా పేరు మనస్విని. నేను 6వ తరగతి చదువుతున్నాను. నేను ఇక్కడ సమ్మర్ క్యాంప్ కని వచ్చాను ఇక్కడికి. మా మమ్మీ డాడీ ఇక్కడ చేర్చారు. నాకు చిన్నప్పటి నుంచే క్లాసికల్ డాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది. సో దానికని నేను ఇక్కడ చేరాను. ఇక్కడ అందరూ బాగా నేర్పుతున్నారు. So thank.
పేరు నీలి శ్రావణి. నేను 8వ తరగతి చదువుతున్నాను. నల్లిప్రియ నృత్యనికేతన్లో చేరిన తర్వాత నుంచి నా డ్యాన్స్ మీద చాలా ఇంప్రూవ్మెంట్ కలిగింది. మా గురువు గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ పాదాభివందనాలు.
సాయి మనస్విని పి సహస్ర వల్ల రాలేకపోయారు. వాళ్ళ.